Hello viewers, welcome back to our channel. Team India world కప్తో స్వదేశానికి చేరుకుంది. దీంతో అదిరిపోయే స్వాగతం లభించింది. ప్లేయర్లను తీసుకొచ్చేందుకు ఏర్పాటు చేసిన AWC 24 విమానం ప్రత్యేక విమానం అయితే ఢిల్లీలో ల్యాండ్ అయింది. 16 గంటల నాన్ స్టాప్ జర్నీ తర్వాత భారతదేశానికి చేరుకున్న ప్లేయర్లందరూ భావోద్వేగానికి గురయ్యారు. ఇక ఉదయం 4:30 గంటల నుంచే వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ అయితే ప్లేయర్లు దిగగానే జై హో భారత్ అంటూ నినాదాలు, జయ జయ ధ్వానాలు చేశారు. ప్లకార్డ్స్తో పాటు రోహిత్, కోహ్లీ, ద్రావిడ్ ఫోటోలు పట్టుకొని హోరెత్తించారు. రోహిత్, సూర్య, హార్దిక్ కాసేపు భాంగ్రా స్టెప్పులతో, డ్యాన్సులతో అలరించారు. ఇక టీమ్ మెంబర్స్ అయితే రోజర్ బిన్నీ, సెక్రటరీ జైషాతో కలిసి ప్రధాని అధికారిక నివాసానికి వెళ్లారు. ఇక దాదాపు 2 గంటల పాటు మోడీ మరియు ప్లేయర్ల మధ్య ఆసక్తికర సంభాషణలు అయితే జరిగాయి. మట్టి టేస్ట్ ఎలా ఉందంటూ ప్రధాని రోహిత్ శర్మను అడిగారు. లీగ్ దశలో ఫెయిల్ అయిన కోహ్లీని ఫైనల్లో ఎలా ఆడావంటూ మోడీ ప్రశ్నించారు. అక్షర్ పటేల్ బౌలింగ్ మరియు సూర్యకుమార్ క్యాచ్ గురించి ఆరా తీశారు. ఆ తర్వాత ప్రతి ప్లేయర్ ఫ్యామిలీతో కలిసి మోదీ ఫోటోలకు ఫోజులిచ్చారు. టోర్నీలో వాళ్ళ అనుభవాలకు సంబంధించి సంభాషణలు చాలా అద్భుతంగా జరిగాయి. మరోవైపు దేశ ప్రధానిని కలవడం, వారితో ఫోటోను దిగడం చాలా గౌరవంగా భావిస్తున్నానని ఇన్స్టాలో కోహ్లీ పోస్ట్ను చేశారు. టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత రోహిత్ శర్మ చాలా భావోద్వేగానికి లోనయ్యారని కోహ్లీ ప్రకటించారు. గతంలో ఎప్పుడూ అంత ఎమోషనల్గా హిట్ మ్యాన్ను చూడలేదని చెప్పాడు. 15 ఏళ్లలో మొదటిసారి అలాంటి భావోద్వేగాన్ని చూశా. విజయం తర్వాత స్టేడియం మెట్లు ఎక్కేటప్పుడు ఒకరినొకరు చూసి ఏడ్చాం. 21 ఏళ్ల టీమిండియా భారాన్ని మోసిన సచిన్ను మేం భుజాలపై ఎత్తుకున్నాం. అలాంటి మరొక ట్రోఫీని గెలిచి ఇక్కడికి తీసుకొచ్చి మేం ఆ భారాన్ని తగ్గించుకున్నాం. తర్వాతి తరం కూడా దీన్ని కొనసాగించాలని మేం ఆశిస్తున్నాం అని కోహ్లీ వ్యాఖ్యానించాడు. ఇక చిన్నప్పుడు తను చూసిన వాంఖడేకు ఇప్పుడున్న వాంఖడే పరిస్థితికి చాలా తేడా ఉందని బుమ్రా చెప్పారు. ఇక ఐపీఎల్లో విలన్గా మారిన హార్దిక్ పాండ్యా అయితే ఐసీసీ ట్రోఫీలో హీరోగా మారడంతో సగర్వంగా ముంబై వాంఖడేలో అడుగుపెట్టాడు. ఐపీఎల్లో ట్రోల్ చేసిన ఫ్యాన్స్ మళ్లీ హార్దిక్ హార్దిక్ అంటూ నినాదాలు చేసి వాంఖడేలో హోరెత్తించారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.